మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జనవరి మాసం విశేషంగా Kanya Rasi వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది జనవరి మాసం మీ రాశి వాళ్ళకి? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా అండి. జనవరి మాసంలో Kanya Rasi వారికి 4వ స్థానంలో ఫస్ట్ హాఫ్లో 4వ స్థానంలో అధిక గ్రహాలు ఉంటున్నాయి. దాని తర్వాత 5వ స్థానంలోకి వెళ్తాయి. సప్తమ శని 6వ స్థానంలో రాహువు, దశమ గురువు, వ్యయ స్థానంలో కేతువు. అయితే ప్రధానంగా చతుర్థ పంచ గ్రహ కూటములు ఏర్పడుతున్నాయి 4, 5 స్థానాల్లో చూసుకుంటే కనుక. ఈ Kanya Rasi వారికి పర్టికులర్గా ఏంటంటే వీళ్ళకుండే గొప్ప టాలెంట్ ఏంటి అంటే వీళ్ళకి ఏదైనా సరే చూసి నేర్చుకోగలిగేస్తారు. మనం ఏది రాదు అనేటువంటిది ఎలాగైనా మేనేజ్ చేస్తూ చూసి నేర్చుకునే యోగం ఉంటుంది. అయితే వీళ్ళకి ఈ నెలలో కలిగేటువంటి ఫలితాలు ఏమి కలగనున్నాయి, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఏ దేవతారాధన, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే 4లో అధిక గ్రహాలు ఉన్నందుకు మొదటి 2 వారాలు ఏదైనా కొత్తగా కోర్సెస్ చేయడానికి, స్వస్థలానికి వెళ్ళడానికి, స్వయం కృషితో ఏదైనా సంపాదించుకొని ఏదైనా ఒక గృహం కావచ్చు, వాహనం కానీ తీసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంది. అయితే ఇక్కడ వాహన యోగము, గృహయోగము, ఆభరణాలు కొనుగోలు చేయడము, వస్త్రాలు కొనుగోలు చేయడము, కొంచెం గతంలో ఏర్పడినటువంటి కొన్ని కొన్ని నిందలు తొలగించుకోవడానికి నేను ఇది అని చెప్పి నిరూపించుకోవడానికి యోగ్యవంతంగా ఉంది చెప్పాలంటే. కాకపోతే ఇక్కడ ఘర్షణ యోగం కూడా ఉంది కాబట్టి ఏదైనా భూమి, గృహము, వాహనము, ఏదైనా ప్రాపర్టీ విషయంలోని కొంత ఘర్షణ కూడా ఉంటూ ఉంటుంది ఫస్ట్ సెకండ్ 2 వీక్స్లో. థర్డ్ అండ్ ఫోర్త్ వీక్లోకి చూసుకునేటట్టయితే ఎప్పటి నుంచో రాజకీయ రంగ ప్రవేశం చేయాలి, లేదా రాజకీయంగా కొంత పేరు రావాలి, లేదా సంతానం కోసం చేసే ప్రయత్నము, లేనట్లయితే కొంతమంది అధిక ఫ్రెండ్స్ ఏర్పడము, లేకపోతే ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక పార్టీలా చేసుకోవడము, ఓల్డ్ ఫ్రెండ్స్ అందరినీ కలవడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది చెప్పాలంటే. అయితే ఇక్కడ ఈ పంచమంలో అధిక గ్రహాలుంటూ సప్తమంలో పంచమాధిపతి ఎప్పుడైతే ఉన్నాడో, అది కూడా సప్తమానికి ముందు రాసి అయినటువంటి 6వ స్థానంలో రాహు ఉన్నాడో, కొంచెం ఇక్కడ వివాహ సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం డిఫరెంట్ క్యాస్ట్లో వాళ్ళని ఇష్టపడి వివాహం చేసుకుంటా అనుకోవడము, ప్రేమను ఇంట్లో వాళ్ళకి వ్యక్తపరచడం, దాని ద్వారా కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడడం అనేటువంటి జరుగుతుంది. అయితే 6వ స్థానంలో ఉండేటువంటి రాహు ప్రధానంగా ఇక్కడ సాఫ్ట్వేర్ రంగాలు, ఫార్మా రంగాలు, ఫోటోగ్రఫీ, డయాగ్నోటిక్ సెంటర్స్ నడిపేటువంటి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి వారికి. అంటే ఆ రంగాల్లో ఉండేటువంటి ఆ రంగ సంబంధమైనటువంటిది వస్తాయి. అలాగే ఇక్కడ విదేశీ సంబంధించినటువంటి విషయాల్లో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే 12వ స్థానంలో కేతు ఉన్నందుకు కొంతమంది ఏం చేస్తారు, క్యాలిక్యులేషన్ సరిగ్గా వేసుకోకుండా తొందరపడి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత అయ్యో ఏంటంటే అనవసరంగా వచ్చేసాను నేను తొందరపడ్డానేమో అని అప్పుడు మళ్ళీ ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే 12వ స్థానం అనేది విదేశాలు, శయా సౌఖ్యము, వివాహ జీవితము మరియు అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ. అందుకని ఏంటి వీళ్ళకి కొంచెం సరిగ్గా నిద్ర పట్టకపోవడం కానివ్వండి, 12లో కేతువు కదా మాటి మాటికి మెలకు రావడం కానివ్వండి, మళ్ళీ వీళ్ళ లగ్నానికి చంద్రుడికి కనెక్టివిటీస్ బాగుంటే నిద్ర వస్తుంది. ఎవరి జాత చక్రమైనా మనం చూసి వీళ్ళకి నిద్ర పడుతుందా పట్టదో చెప్పేసి వచ్చి జాతకం చూసి. 12లో కేతు ఉన్నందుకు ఏంటంటే వీళ్ళు ఏ ఇన్వెస్ట్మెంట్ చేసినా తప్పనిసరి చేయాల్సి వస్తుంది ఒక్కోసారి. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం గణపతిని ఆరాధించుకుంటూ నవగ్రహాల్లో కేతు గ్రహం దగ్గర దీపారాధన చేసి ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. ఎందుకంటే 12లో కేతు ఉన్నప్పుడు డెడ్ ఇన్వెస్ట్మెంట్ యోగం యాక్టివ్ అవుద్ది సమ్ టైమ్స్, అందరికీ కాదు. అప్పుడు ఏమైపోద్ది, చేసిన ఎవ్రీ రూపీ కూడా వెనక్కి రాదు. ఏదో చేస్తారు. నేను ఒక జాతకం చూసినప్పుడైతే వాళ్ళు 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు, నడవల ఒక 2-3 సంవత్సరాలు 3 సంవత్సరాలు దాదాపు నడిపించారు, అంతా లాస్ట్లోకి వెళ్ళిపోతుంది, రాంగ్ టైంలో చేశారండి అని చెప్పారు. అమ్మేద్దామంటే కూడా ఏమైపోయిందంటే అది ఆఖరికి అమ్మడానికి కూడా చాలా కష్టతరంగా చాలా తక్కువ డబ్బులు రావడం జరిగింది. అంటే కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే చేతికి వచ్చేసరికి కనీసం 0.1% కూడా రాలే. ఎందుకంటే కొనే నాదుడు లేడంటాడు, వాడు తీసుకున్నవాడు గీసి గీసి బేరమాడి తీసుకుంటాడు, అందులో మళ్ళీ మోసాలు ఇట్లాంటివన్నీ జరిగాయి. కాబట్టి ఎప్పుడు కూడా 12లో గ్రహాలను బట్టి గోచారంలో ఉన్నప్పుడు ఏంటంటే ఆ సమయం అంత అనుకూలంగా లేదు. అలా కాకుండా జన్మజాతకంలో ఉండే గ్రహాలకు 12వ స్థానాన్ని డియాక్టివ్ చేస్తాయి కేతువు ఇట్లాంటివి. అలాంటప్పుడు కూడా చూసుకోవాలి. ఇక వీళ్ళకి దశమ స్థానంలో గురువు ఉన్నందుకు కొంచెం వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఒక జాబ్ కాకుండా రెండు రెండు జాబులు చేయాలి, ఉండలేక వెళ్ళలేక ఉండేటువంటి స్థితి కొన్ని జాబుల్లో ఇలాంటివి బలంగా చూపిస్తున్నాయి చెప్పాలంటే. అయితే ఇక్కడ శనివారాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వివాహ నిర్ణయాలు అలాంటివి ఏమీ తీసుకోకూడదు అనేటువంటిది చాలా స్పష్టంగా గోచరిస్తుంది శనివారాలు. ఎందుకంటే సప్తమంలో శని ఉన్నాడు కాబట్టి కొంచెం పార్ట్నర్స్ యొక్క ఆరోగ్యము, జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహిస్తూ ఉండాలి. కాకపోతే లక్కీ ఏంటంటే వీళ్ళకి మాత్రం పంచమంలో అధిక గ్రహాలు ఉన్నందుకు ఒక పాజిటివ్ ఫలితం ఏంటంటే అప్పులు తీర్చగలుగుతారు. కొంచెం ఫ్రెండ్స్ ఏర్పడుతుంటారు, సర్కిల్స్ ఏర్పడుతుంటే దాని ద్వారా కొంతమంది ఘర్షణ ఉంటుంది. క్రియేటివ్గా కొన్ని కొన్ని చాలా ప్లాన్స్ వేసి క్రియేటివ్గా ఏదైనా అవుట్పుట్ తీసుకురావడానికి చాలా మటుకు వీళ్ళు ప్రయత్నం చేస్తారు. సంతానం కోసం ఐవీఎఫ్లు ఐలు చేయించుకునేటువంటి వారికి చాలా చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే.
సరైన టైంలో సరైన నిర్ణయాలు తీసుకునే కెపాసిటీ ఉంటుందంటారా? ప్రలోభాలకు గురవ్వకుండా సాఫీగా వెళ్తుందంటారా జీవితం?
ఉంటుందండి, ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ పంచమం ఆలోచన స్థానం, ఆలోచన స్థానంలో ఇక్కడ శుక్రకుజులు ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే, ఒకటి కొంచెం థాట్స్ కూడా కొంచెం ఆపోజిట్ జెండర్ మీద థాట్స్ పెరుగుతాయి, ప్రేమ వ్యవహారాలు పెరుగుతూ. ఇక్కడ ఎగ్జాల్టెడ్ కుజుడు ఒక పాజిటివ్ థాట్ని ఇస్తున్నాడు. శుక్రుడు, బుధుడు, ఇక్కడ ఉండేటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బాగున్నాయి కాబట్టి సరైన సమయంలో స్పాంటేనియస్గా నిర్ణయాలు తీసుకుంటారనే చెప్పాలి మనం.
ఇక విశేషంగా ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎటువంటి పరిహారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అంటారు గురు?
వీరికి ఎక్కువగా ఏంటంటే రెండు నవగ్రహాల చుట్టూ తిరగడం మంచిది ఒకటి. రెండవది ఏంటంటే పంచాయతనము అని ఉంటుంది మనకి, అంటే శివుడు, అమ్మవారు, అదేవిధంగా విష్ణువు, సూర్యభగవానుడు, స్కందుడు ఇలా చేస్తారు. ఆ పంచాయతన పూజ చేయడం అన్ని విధాలా ఉత్తమం వీరికి.
గురుగారు, ఈ ఓవరాల్ 2026లో గ్రహస్థితి కాస్త ఇబ్బందికరంగా ఉంది అని అంటున్నారు. మరి ఎటువంటి పరిణామాలు జరగబోతుంది అంటారు ఓవరాల్గా?
యాక్చువల్గా 2025 నవంబర్ ఎండింగ్ డిసెంబర్ నుంచి ప్రారంభమైందండి గ్రహస్థితి. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎయిడ్స్ ప్రబలుతుంది బాగా, HIV అనేది పెరిగిపోద్ది, బాగా విపరీతంగా పెరుగుతుంది. అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ పురుషులు సాంగత్యం కలిసేటప్పుడు అది జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పదు. అలాగే రెండవది ఏంటంటే గాలి ద్వారా వచ్చేటువంటి కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ రెస్పిరేటరీ సిస్టమ్ మీద, ఊపిరితిత్తుల మీద ప్రభావం చూపించనుంది. సడన్గా గాలి వాన ఎక్కువ అవ్వడం, కొన్ని మత కల్లోహాలు ఏర్పడడం, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టడం, సినిమా మూలంగా కేసులు ఏర్పడడం. ఇప్పుడు మనకి ఈ అఖండ కూడా రిలీజ్ అవ్వబోతుంది కాబట్టి అఖండ మూవీ మూలంగా కూడా కొన్ని ఏదైనా కేసెస్ ఏర్పడడం, గొడవలు ఏర్పడడం, కొన్ని కొన్ని ఆటంకాలు ఏర్పడడం, ఇట్లాంటివి జరగనున్నాయి. అంటే ఏం లేదు, ఒక మతం వాళ్ళు వ్యతిరేకించడం, అంటే ఇంత వీళ్ళ సనాతన ధర్మాన్ని ఇంత గొప్పగా చూపించేస్తున్నారు కుళ్ళు బుద్ధితో ఎవడో ఏదో ఇచ్చేయడం, అట్లాంటివి కూడా ఉంటుంటాయి అది పర్టికులర్గా. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం గాసిప్స్, అంటే మనం ఏ తప్పు చేయకపోయినా, ఎందుకంటే మిథున రాశిలోకి వస్తున్న గురువు కదా, అక్కడ వక్రించిన గురువు కదా, వక్రించిన గురువు వక్ర సంబంధించిన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అది కాకుండా గురువు రాశుల్లో ఉండే ఈ రెండు గ్రహాలు కూడా ఏం చేస్తుంటాయంటే అక్కడ మనం ఏమీ అనకపోయినా అన్నాడనే ఒక మాట రావడం, తద్వారా అనవసరమైన ఘర్షణలు, అనవసరమైన గాసిప్స్, అనవసరమైనవి. అందుకని ఏంటంటే వీలైనంత మట్టుకు రాజకీయ నాయకులు కానివ్వండి, సినిమా ఫీల్డ్కి వాళ్ళు కానివ్వండి, సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న వారు కానివ్వండి, ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి 4 సార్లు చూసి ఆచితూచి అడుగు వేయాలి. అదేవిధంగా సరిహద్దుల్లో ఈ జల ప్రాంతాలకి, సముద్ర ప్రాంతాలకి దగ్గరగా ఉండేటువంటి వారు, కొంచెం మంచుకొండ ప్రాంతాల్లో లాభాలు పొందేటువంటి ప్రదేశంలో ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏ దేశం మీద ఏ దేశం మీద ఇంకో దేశం మీద ఎప్పుడైనా ఏదైనా విమాన సంబంధంగా అటాక్ చేయవచ్చు, ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇది జూన్ వరకు ఈ వాయు సంబంధంగా వచ్చే ఇబ్బందులు ఉంటాయి. జూన్ తర్వాత నుంచి జల సంబంధమైన ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి. సామాన్యం మానవుడు కనుకుంటే వాళ్ళ ఇష్టదైవాన్ని తలుచుకొని వెళ్ళడం చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే చండీ పారాయణం, గోసేవ చేయడం, వీలైనంత మటుకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి కానీ దుర్గాదేవి కానీ అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం వల్ల ఎవరికి వారు రక్షింపబడతారు, అమ్మవారి అనుగ్రహంతో రక్షింపబడాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఓవరాల్గా ఈ మాసం ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.